సో ఈరోజు మనము PCOD topic గురించి డిస్కస్ చేసుకుందాం. సో చాలామంది పేషెంట్స్, మేడం మాకు PCOD problem ఉంది, సో ఇలాంటి ఇష్యూ ఉన్నప్పుడు మేము ఏ రకమైన ట్రీట్మెంట్ తీసుకోవాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో మెయిన్గా ఏంటంటే PCODలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మీకు ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు. సో దీనిని అనోవ్యులేషన్ అంటారు. అంటే యూజువల్గా ఆడవాళ్ళకి డేట్ వచ్చిన 10th day నుంచి 14th day వరకు ఎగ్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో మెయిన్గా 12 to 14 days మధ్యలో ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఈ విధంగా ఎగ్ రిలీజ్ అవ్వకుండా కొంతమంది పేషెంట్స్కి ఏంటంటే లేట్గా ఓవ్యులేషన్ జరగడం, లేదు అసలే ఓవ్యులేషన్ అవ్వకపోవడం. సో ఇటువంటి మెయిన్ ప్రాబ్లమ్స్ అనేది PCODలో ఉంటాయి. సో ఇప్పుడు మీకు ఎగ్ అనేది డెవలప్ అవ్వక, ఎగ్ అనేది రిలీజ్ అవ్వకపోతే మీకు ఒకటి fertility ఇష్యూ ఉంటుంది, రెండు పీరియడ్స్ కూడా మనకు లేట్గా రావడం కానీ లేదా ఇర్రెగ్యులర్గా రావడం కానీ జరుగుతుంది. సో ఇవి మెయిన్గా PCODలో ఉండే ఇష్యూ. సో దీనికి మెయిన్గా ఏంటంటే కొంతమంది పేషెంట్స్ బాగా ఒబీస్గా ఉన్నారనుకోండి, సో కొంచెం లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే కొంచెం వెయిట్ తగ్గడము, then కొంచెం food habits, healthy life style follow అవ్వడము, రెగ్యులర్ ఎక్సర్సైజెస్, సో ఇటువంటి వాటి ద్వారా కొంచెం మనం ఓవ్యులేషన్కి ఇది చేయొచ్చు. ఇంకొంతమంది పేషెంట్స్లో ఏంటంటే ఎగ్ పెరగడానికి ట్యాబ్లెట్స్ పెడతామన్నమాట. సో దీన్ని ఓవ్యులేషన్ ఇండక్షన్ అంటారు. సో ఇలా ఎగ్ పెరగడానికి ట్యాబ్లెట్ పెట్టి ఎగ్ పెరిగిన తర్వాత, ఎగ్ రిలీజ్ అయిన తర్వాత, ఎగ్ పెరిగిన తర్వాత నార్మల్గా మీట్ అవ్వడం జరుగుతుంది. లేదు ఇంకొంతమంది పేషెంట్స్లో IUI అంటారు, అంటే ఇంట్రాయుటరైన్ ఇన్సెమినేషన్. సో ఇటువంటి పేషెంట్స్కి ఎగ్ పెరగడానికి ట్యాబ్లెట్స్ అంటే ఓవ్యులేషన్ ఇండక్షన్కి ట్యాబ్లెట్స్ ఇచ్చి ట్యాబ్లెట్స్తో ఎగ్ అనేది రిలీజ్ అయిన తర్వాత so around the time of ovulation మనము హస్బెండ్ యొక్క స్పర్మ్స్ని పంపించడం జరుగుతుంది. సో ఇదొక ట్రీట్మెంట్. Then కొంతమందికి ఏంటంటే ఇలాంటి ట్రీట్మెంట్స్ అన్నీ చూసిన తర్వాత ఇవన్నీ ఫెయిల్ అయ్యే పేషెంట్స్ ఉంటారు కొంతమంది. సో ఎన్ని రకాల ఇంజెక్షన్స్ ఇచ్చినా ట్యాబ్లెట్స్ ఇచ్చినా కూడా కొంతమందికి ఓవ్యులేట్ అవ్వదు, కొంతమందికి ఓవ్యులేషన్ జరిగినా కూడా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కొంతమందికి బాగా తక్కువగా ఉంటాయి. సో ఇటువంటి రెసిస్టెంట్ కేసెస్కి ఎవరికైతే అసలు ఎగ్ కూడా పెరగదు, ఇటువంటి రెసిస్టెంట్ PCOD పేషెంట్స్కి మనకి IVF treatment అనేది అవైలబుల్లో ఉంది. సో ఈ ట్రీట్మెంట్లో అనేది మీకు ఇంజెక్షన్స్ అనేది డేట్ వచ్చిన సెకండ్ డే నుంచి 10th day వరకు ఇస్తారనమాట. సో ఇలా ఇచ్చి మనకు ఎగ్ రిలీజ్కి ట్రిగ్గర్ ఇంజెక్షన్ అనేది ఇస్తారు. ఇలా రిలీజ్ అయిన తర్వాత మనకి ఆ ఎగ్స్ని రిట్రీవ్ చేసి ఎంబ్రియోస్ని ఫామ్ చేసి ఆ ఎంబ్రియోస్ని మనకు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో ఇవి ఓవరాల్గా మనకు PCODకి అవైలబుల్లో ఉన్న ట్రీట్మెంట్స్. సో కొంతమందికి ట్యాబ్లెట్స్, కొంతమందికి ఇలా వర్కౌట్ అవ్వని పేషెంట్స్కి IVF treatment వరకు వెళ్ళాల్సి ఉంటుంది. Thank you so much.